Hi everyone, welcome back to my channel and shades. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఈరోజు మార్నింగ్ నుంచి అయితే కొన్ని కొన్ని పనులు చేస్తున్నాను అనమాట. బట్టలు అవి కబోర్డ్స్లో సర్దడము అవన్నీ చేస్తున్నాను. సో అయితే కబోర్డ్లో మొత్తం సర్దాను. అంటే మెస్సీగానే ఉంది, దీనికి కట్టిన ఒకటి పెట్టించాలన్నమాట. సో రూమ్ అంతా తుడిచాను, చాలా డస్ట్ వస్తుంది. మా లూసీ రూబీ బొచ్చే ఎంత వస్తుందన్నమాట. డస్ట్బిన్ ఫుల్ అయిపోయింది. సో ఆడేమో పొద్దుటే సిక్స్కి వస్తున్నాడు, ఆ టైంకి దిగట్లేదు. సో ఇప్పుడు ఏంటంటే ఇటువైపు ఏమో బాగుంది, ఇటువైపు ఏమో కొట్టేస్తుంది, ఎండ కొడుతుంది. సో ఇప్పుడు ఏంటంటే టైం వచ్చేసి టూ ఫిఫ్టీన్ అవుతుంది. సో ఇంత ఎర్లీగా క్లీన్ చేస్తున్నానంటే యాక్చువల్గా మార్నింగే వెళ్ళాలి, కాకపోతే నాకు హెల్త్ బాగోక మైండ్ అప్సెట్గా ఉండి నాకు వెళ్ళబుద్ధి కావట్లేదు. బట్ తప్పదు కదా, ఫ్యామిలీ ఫంక్షను, ఇంక ఈవినింగ్ అన్నా వెళ్ళాలి, బాగోదనేసి వెళ్తున్నాను అనమాట. హెల్త్ బాగోక వెళ్ళలేదు. సో ట్యాబ్లెట్స్ అయితే వేసుకున్నాను. థ్రోట్ ఇన్ఫెక్షన్ మళ్ళీ వచ్చేసింది అనమాట. సో తెలుస్తుంది లోపల జ్వరం అనేది వస్తుంది అనేసి ఇంజక్షన్ చేయించుకున్నా తగ్గలేదు. సో ఇంకా దానికోసం నాకు వెళ్ళాలని ఓపిక, ఇంట్రెస్ట్ ఏమి లేదు. బట్ అలా కూర్చుని బట్టలు అయితే సర్దేశాను. సో మనం ఒంటరిగా ఉండి ఏదో ఆలోచిస్తే ఇంకా తలనొప్పి వస్తుంది. అందుకోసం అయితే సాంగ్స్ పెట్టుకుని బట్టలు అయితే ఏదో ఒక పని అవుతుంది కదా అనేసి ఎప్పటి నుంచో ఆ బట్టలు పెండింగ్ ఉండిపోయింది. సండే రోజున పిల్లలు హెల్ప్ చేస్తారని యాక్చువల్గా వదిలేశాను. కాకపోతే వాళ్ళేమో వాళ్ళ పనులు వాళ్ళకి సరిపోతున్నాయి, ఆడుకోవడం, ఫోన్ చూసుకోవడం వాళ్ళ సరిపోతుంది. సో ఇంకా నేనైతే ఇప్పుడు అన్నీ క్లీన్ చేసేసుకొని జడ వేసుకుని నేను కూడా రెడీ అవుతాను. ఒక ఫోర్ ఫైవ్ ఆ టైంకి అయితే వెళ్దామని అనుకుంటున్నాను. చూడాలి ఇంట్రెస్ట్ని బట్టి. మొత్తం అయితే ఇప్పుడు బెడ్రూమ్ తుడిచేసాను. సో ఇంకా హాల్ తుడిచేసి ఫస్ట్ జడ వేసుకుంటాను అనమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. శారీ ఏది కట్టుకుంటానో ఏంటో, నాకైతే కట్టుకోవడం అయితే అస్సలు ఇంట్రెస్టే లేదు. బట్ చూడాలి, డ్రెస్ వేసుకుంటే బాగోదు కదా. సో ఏదో శారీ, సింపుల్ శారీ తీసుకుని కట్టేసుకున్నాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం మర్చిపోద్దు, ఓకేనా? సో ఫైనల్గా అయితే ఇప్పుడు అన్నీ నీట్గా తుడిచేసుకున్న తర్వాత ఇప్పుడైతే జడ వేసుకుంటున్నాను. టైం వచ్చేసి త్రీ థర్టీ అవుతుందండి. సో జడ వేసేసుకుని టీ పెట్టుకు తాగాలి.
నాకు అసలు ఎన్ని పనులున్నా టీ అనేది పడకపోతే హెడేక్ వస్తుంది. సో ఎన్నిసార్లు ఇచ్చినా తాగేస్తాను అనమాట. ఫుడ్ పెట్టకపోయినా పర్లేదు, టీ ఉండాలి మనకి. టీ ఆర్ కాఫీ ఏదైనా పర్లేదు. హెయిర్ ఫాల్ అయితే బీభత్సంగా ఉందండి, స్ట్రెస్కి, టెన్షన్స్కి ఇవన్నీ. నా జుట్టు అయితే ఆల్మోస్ట్ సగం ఎగిరిపోయింది, మిగతా సగం ఆల్మోస్ట్ ఈ ఇయర్కి అయితే అయిపోతుందని అనుకుంటున్నాను. కాకపోతే లేడీస్కి బట్టతల వస్తే అస్సలు చూడలేమండి. సో జడ అయితే కంప్లీట్ అయిపోయింది ఫైనల్గా. ఇలా సింపుల్గా వేసుకుని బ్యాక్ సైడ్ మీకు కనిపిస్తుంది, నాకు ఎలా వచ్చిందో కనిపించట్లేదు, ఫోన్లో చూసుకోవాలి ఇప్పుడు. ఇంకా బ్యాండ్ పెట్టేసుకుంటే అయిపోద్ది. టీ తాగేసి వచ్చి మళ్ళీ ఫ్రెష్ అయ్యి శారీ కట్టుకోవాలి, అంతే సింపుల్. మెయిన్ నాకు పెద్ద ప్రాబ్లం జడ. ఈ జడ అయిపోయింది అనుకోండి, మిగతాదైతే సింపుల్గా టక్ టక్ టక్కమని అయిపోతుంది. ఈ జడ ఏంటంటే హెడ్ బాత్ చేయడం వల్ల అసలు జుట్టు అంతా ఊడిపోయి ఫ్రీజీ ఫ్రీజీ అయిపోయింది. ఈ తోక ఇలా కట్ చేపిస్తానులేండి, ఈ తోకని కట్ చేపిచ్చేయాలి. గది మొత్తం తుడిచాక మళ్ళీ హెయిర్ ఫాల్ మామూలుగా పడుతుంది. సో ఇప్పుడైతే కిందకి వెళ్ళి టీ పెట్టేసుకుందాం. ఇప్పుడైతే కిందకు వచ్చేసి టీ పెట్టుకుంటున్నానండి. ఇదేమో రైస్ మిగిలిపోయిన చికెన్ కర్రీలో కలిపేసి బయట పెట్స్కి అయితే పెట్టేస్తాను, డాగ్స్కి. మా లూసీ రూబీకి అయితే కర్డ్ వేసాను. మార్నింగ్ అయితే చికెన్ కర్రీతో కలిపేసానండి, ఇంక ఇప్పుడైతే కర్డ్తో కలిపేస్తున్నాను. వాటికి మళ్ళీ మరీ ఎక్కువ తిన్నా వామిటింగ్ చేసేస్తాయి. ఇంకా ఫంక్షన్కి ఎలాగో రెడీ అయ్యి వెళ్తాం కదా, అందుకోసం అయితే మొత్తం అన్నీ. నా కాఫీ అయితే రెడీ అయిపోయింది. సో టీ పెట్టుకోలేదన్నమాట, అంటే టీ పొడి అయిపోయింది చూసుకోలేదు. కాఫీ పొడి ఉంటే కాఫీ కలిపేసుకున్నా. ఏదో ఒకటి తాగకపోతే మనకి ఇప్పటికే హెడేక్ బాగా ఎక్కువగా వస్తుంది, తాగకపోతే ఇంకా చచ్చిపోయేలా ఉన్నా. ప్రశాంతంగా కూర్చొని కాఫీ తాగుదాం.
సో ఫైనల్గా అయితే ఫ్రెష్ అయిపోయి వచ్చానండి. ఇంకా ఫేస్కి ఫేర్ లవ్లీ అది వేసాను, బొట్టు పెట్టేసుకున్నాను. సో ఇయర్ రింగ్స్ మార్చుకుని శారీ కట్టేసుకుంటే అయిపోతుంది. సో శారీ అయితే ఇది కట్టుకుందాం అనుకుంటున్నాను, సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు ఏది క్యారీ చేసేంత మూడ్ కూడా లేదు. సో ఇదైతే సింపుల్గా ఉంటుంది, నైట్ టైం బాగా కనిపిస్తుంది. ఆల్రెడీ ఒకసారి కట్టేసానులేండి. సో ఇది ఆల్రెడీ ఇంకో శారీ కడదామా అని చూస్తున్నాను, బట్ నాకు ఏది ఇది ఒక్కటే బ్రెయిన్లో ఫిక్స్ అయిపోయింది, ఇంకా వేరేది ఏది నాకు ఆప్షన్ కనిపించట్లేదు. సో ఇంక ఇదే కట్టేసుకుంటానండి. సో
ఇప్పుడైతే రెడీ అయిపోయానండి ఫైనల్గాను. సో <laughs> ఫైనల్గా రెడీ అయిపోయాను అనుకుంటున్నాను, తర్వాత ఇయర్ రింగ్స్ మర్చిపోయాను అనమాట. సో రెడీ అయిపోయాను అనుకున్నాను. సో ఫైనల్లీ ఇయర్ రింగ్స్ కూడా పెట్టేసుకున్నాను. సో నాకు ఈ శారీ బాగా నచ్చి ఈ మధ్యన ఇరగ తీసేస్తున్నానండి. సో నే పువ్వులు కూడా తీసుకొచ్చేసారు, ఇంక పెట్టేసుకోవడమే. సో యాక్చువల్గా అడగకుండా తీసుకొచ్చారనమాట ఈరోజు. సో నాకు ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు పెట్టుకోవడం బాగా ఇష్టం అనమాట. సో నాకు అసలు ఫ్లవర్స్ అంటే అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఈ మధ్య బాగా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే జుట్టు ఎలాగో ఊడిపోతుంది కదా, ఇప్పుడే పెట్టుకోవాలి, ఇంక ఊడిపోతే ఎలాగో పెట్టుకోలేము కదా అనేసి ఈ మధ్య ఫ్లవర్స్ ఎక్కువ పెట్టుకోవాలనిపిస్తుంది అనమాట. సో మేమైతే స్టార్ట్ అయిపోయామండి. సో ఇంకా వెళ్ళేటప్పుడు ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయిందేమో. ఇంత కష్టపడి రెడీ అవుతామా మనం? సో ఈ గాలిలో మాత్రం జుట్టు అంతా పీకిరిపోయి అది మొహమ్మే పడుతూ ఉందన్నమాట. సో ఫైనల్లీ అయితే ఇంకా ఇంటికైతే వచ్చేసాము. సో ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఇదైతే ఇంకా నేను ఈవినింగ్ వెళ్ళాను కానీ ఏమీ తీయలేదు. సో నాకు అంత అనిపించలేదు. తర్వాత నేను అలాగే ఇంకా హెల్త్ బాగాలేదని కూర్చునేసరికి మా చెల్లి అయితే సో డెకరేషన్ ఉంది కదా వీడియో తీసుకోమని మా చెల్లి అంటే ఇంకా తీసుకున్నాను అనమాట. సో నన్ను కూడా తీయనేసరికి సో నేను అంత వేగా ఎవరి ముందు మొబైల్ పట్టుకుని తిరిగినండి, పిల్లలకైనా అప్పు చెప్తాను కానీ సో వాళ్ళు ఫోర్స్ చేయి తీసుకో అంటే మాత్రమే తీసుకుంటాను. అందులో వీళ్ళు ఒకరు తీసుకో అని అన్నారు, మార్నింగ్ రాలేదనే తిట్టారనమాట. సో ఒక వీడియో వచ్చింది కదా టెంపుల్స్కి అది వెళ్ళాము అనేసి, కాకపోతే నాకు హెల్త్ అనేది బాగోక సో వెళ్ళలేదనమాట. అందుకోసం అయితే ఒక వీడియో అయితే స్కిప్ అయిపోయింది, లేకపోతే మార్నింగ్ ఒక వీడియో వచ్చును. బట్ ఓకే, మనకి ఏది రాసి పెట్టుంటే అదే జరుగుతుంది. సో డెకరేషన్ వాళ్ళు వచ్చి డెకరేషన్ అంతా చేస్తారు. సో వాళ్ళైతే ఈ డెకరేషన్లో ఫ్లవర్స్ కొని పెట్టుకున్నారు, కాకపోతే నేను కొని పెట్టుకోవాల్సి వచ్చింది. నాకు ఐడియా లేదు, ఇందులో తీసుకోవాల్సింది, అనవసరంగా ఫిఫ్టీ రూపీస్ వేస్ట్ అవే అనిపించింది అనమాట. సో స్వీట్స్ అవన్నీ సర్దేటప్పుడు వీడియో తీసుకోమంటే మళ్ళీ అది స్టార్ట్ చేశాను. సో అన్నీ కూడా ఒక ఫైవ్ ఫైవ్ స్వీట్స్ అనమాట, ఐదు రకాల స్వీట్స్. అందులో చెర్రీ దొబ్బేసి తినేసాను. నాకు చెర్రీస్ అంటే బాగా ఇష్టం. రెడ్, ఎల్లో, వైట్, ఇంకా ఇంకేంటో ఐదు రకాల స్వీట్స్ అనమాట. ఫ్రూట్స్, స్వీట్స్, చిలకలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ సర్దింది మేమే. సో రూమ్లోకి ఎవరు ఇంకా ఎంటర్ అవ్వలేదు, డెకరేషన్ చేసి వెళ్ళిపోయారు అంతే. భోజనాలు హడావుడిలో ఉన్నారు. ఇదొకటి స్వీట్స్ అయితే మంచిగా ఉన్నాయండి, మంచి మంచి స్వీట్స్ అనమాట. సో ఇంకా మా వాడు తినేటప్పుడు కూడా చెప్పాడు, అక్క ఈ స్వీట్ బాగుంటుంది తిను, ఈ రసగుల్లా అంటే నాకు బాగా ఇష్టం అనమాట. వాడు మరీ నా దగ్గరకు వచ్చి చెప్పాడు. సో నేను అది తింటాను రసగుల్లా, అంగూర్ అంటే నాకు బాగా ఇష్టం. ఈ మధ్య స్వీట్స్ అవన్నీ తగ్గించేసానులేండి. సో ఇది కూడా ఎల్లో కలర్ స్వీట్స్ అయితే మంచివి. సో ఇంకా ఈ చిలకలు, ఇది ఒక బొమ్మ, ఇంకా రాధాకృష్ణ బొమ్మ, పన్నీర్ బుడ్డి ఇవి ఉంటాయి కదా అవన్నీ కూడా. నేను ఇంకా ఇది ఎదరికి అనుకున్నాను, కాకపోతే ఇది బొమ్మలేంటి ఇలానే పెట్టాలి. సో ఇంక ఇది రాధాకృష్ణుని బొమ్మ అనమాట. ఇప్పుడు ఈ టేబుల్ మీద ఇలా అవన్నీ సర్దుతున్నాము. ఇవేమో సరిగా నించోవట్లేదు, కొన్ని కొన్ని పోయాయి అనమాట. అవన్నీ కూడా కలర్స్ ఉంటే ఇంకా మంచిగా కనిపించినేమో, కలర్స్ లేవు. సో అవన్నీ అక్క సర్దిన తర్వాత తనేమో బయట పని చేసుకోవడానికి వెళ్ళి ఏదో చేయడానికి వెళ్ళి నాకు అప్పు చెప్పేసరికి అవన్నీ నేను పెట్టేశాను. ఇక్కడ వీడియో మళ్ళీ ఆపేసి నేను పెట్టవలసి వచ్చింది. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంక కుదరలేదు ఇంక తీయడం వీడియో. Thank you. ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది, ఇంక తీయలేదు. తర్వాత అయితే డిన్నర్ చేసామన్నమాట, డెకరేషన్ అంతా అయిపోయిన తర్వాత. సో ఇది ఇంక ఇవాళ వీడియో అయితేను.